Hello everyone, welcome to Lakshmi talks YouTube channel. ఈరోజు నేను మీకు చెప్పబోయే కథ పేరు ఇంజను లోపం. ఈ కథలో మాటకారి మరో కథ చెప్పాడు. కొన్నేళ్ల క్రితం ఆనందభూమి అనే ఒక ప్రదర్శనశాలను ఒక ఆయన ప్రారంభించాడు. రాత్రికి రాత్రి మా జిమ్ఖానా స్థలం బ్యానర్లు, రంగురంగుల దీపాలతో వెలిగిపోతోంది. అన్ని జిల్లాల నుంచి జనం ఇక్కడికి వచ్చి పడ్డారు. ప్రారంభించిన తొలివారంలోనే కేవలం టిక్కెట్టు రూపంలోనే 500 రూపాయలు వారికి లభించాయి. ఈ ప్రదర్శనశాలలో రకరకాల సరదాలున్నాయి. జూద గృహాలు వంటివి కూడా ఉన్నాయి. రెండణాలిస్తే మాట్లాడే చిలకల నుంచి మృత్యుకుహారంలోంచి దూకే మోటార్ సైకిళ్ల వరకు ఎన్నో వినోదాలు చూడవచ్చు. ఇవి కాక లాటరీలు, షూటింగ్ గ్యాలరీల్లో 100 రూపాయల వరకు సంపాదించే అవకాశాలున్నాయి. ఈ మొత్తం ప్రదర్శనలో అందరినీ ఆకర్షించిన ఒక కొట్టు ఉండేది. ఇక్కడ 8 అణాల టిక్కెట్టుకు అనేక వస్తువులు సంపాదించే అవకాశం ఉండేది. పిన్ను కుషన్లు, కుట్టు మిషన్లు, కెమెరాలు, చివరికి రోడ్డు ఇంజన్ కూడా. ఒకరోజు సాయంత్రం టికెట్ నంబర్ 1005 నెగ్గిందని చెప్పారు. ఈ టికెట్ రెండో భాగం నా వద్ద ఉంది. దీనికి బహుమతిగా వచ్చిన వస్తువుల జాబితాను చూసి నేను రోడ్ ఇంజన్ గెలుచుకున్నానని ప్రకటించారు. ఈ బహుమతుల్లో రోడ్ ఇంజన్ వంటిది ఎలా వచ్చి చేరిందో నన్నడగవద్దు, నేను చెప్పలేను. నేను ఈ ప్రకటన విని నిర్ఘాంతపోయాను. జనం నా చుట్టూ మూగి నన్నో వింత జంతువును చూసినట్టు చూశాడు. రోడ్డు ఇంజన్కు యజమాని అవడమేమిటి అని నవ్వుకున్నారు, గుసగుసలాడుకున్నారు. ఇది తక్కువ వ్యవధిలో ఇంటికి తీసుకువెళ్ళగా బహుమతి కాదు. ఆ ప్రదర్శన యజమానిని దాన్ని రవాణా చేసేందుకు సహాయపడతాడేమో అడిగాను. ఆయన మాట్లాడకుండా గోడకేసి చూపించాడు. అక్కడ రాసిన నోటీసులో బహుమతి విజేతలు తమ స్వయం కృషితో వెంటనే బహుమానాలను అక్కడి నుంచి తీసుకువెళ్లాలని రాసుంది. అయితే నా విషయంలో కొంత రాయితీ ఇచ్చారు. ఈ ప్రదర్శన పూర్తయ్యే వరకు దానిని అక్కడే ఉంచడానికి అంగీకరించారు. ఆ తర్వాత మాత్రం నేనే దాన్ని తీసుకువెళ్ళడానికి ఏర్పాట్లు చేసుకోవాలి. నాకు ఈ ఇంజనును తరలించడానికి డ్రైవర్ని చూపించగలరా అని అడిగితే యజమాని నవ్వి దాన్ని ఇక్కడికి తీసుకువచ్చిన డ్రైవర్కి 100 రూపాయలిచ్చి రోజుకు 5 రూపాయలు ఇవ్వాల్సి వచ్చింది. అతన్ని పంపేశాను. ఇంకెవరూ దాన్ని తోలలేకపోతే దాని కర్మానికి దాన్ని వదిలేద్దామని అనుకుంటున్నాను. ఏదో కొత్తదనం కోసం దాన్ని ఈ ప్రదర్శనకు తెస్తే ఎంత తలనొప్పిగా తయారైందో. నేను దాన్ని మున్సిపాలిటీకి అమ్మొచ్చుగా అడిగాను అమాయకంగా. అతను ఫకాల్న నవ్వి ఇప్పటికే ప్రదర్శనశాల యజమానిగా వాళ్ళతో నాకు కావలసినన్ని సమస్యలున్నాయి. వాళ్ళ జోలికి మాత్రం వెళ్ళను అన్నాడు. నా స్నేహితులు, శ్రేయోభిలాషులు నా విజయంపై నన్ను అభినందించడానికి వచ్చారు. రోడ్డు ఇంజన్కు అసలు ఎంత ధర పలుకుతోందో అక్కడ ఎవరికీ తెలీదు. కానీ చాలానే ఉండి ఉంటుందని అందరూ అనుకుంటున్నారు. నువ్వు దాన్ని చెత్త కింద అమ్మినా కొన్ని వేలు సంపాదించుకోవచ్చు ఒక మిత్రుడన్నాడు. ప్రతిరోజూ నేను నా ఇంజనుని చూసుకోవడానికి జిమ్ఖానా గ్రౌండ్స్ కు వెళ్ళేవాణ్ణి. క్రమంగా దానిమీద నాకు ప్రేమ పెరిగింది. దాని మెరుస్తున్న ఇత్తడి భాగాలు నాకెంతో ఇష్టం. దాని దగ్గర నుంచుని ఆప్యాయంగా తట్టేవాణ్ణి. దాని చుట్టూ కాసేపు తిరిగి రోజూ ఆ ప్రదర్శన పూర్తయ్యే వరకు ఉండి తిరిగి ఇంటికి వచ్చేవాణ్ణి. నేను పేదవాణ్ణి. కానీ నా కష్టాలన్నీ ఒక కొలిక్కి రానున్నాయనుకున్నాను. మనుషులు ఎంత మూర్ఖులో కదా! నా కష్టాలు అప్పుడే ప్రారంభమయ్యాయని నేను ఊహించుకోలేకపోయాను. ప్రదర్శనశాల యజమాని తన ప్రదర్శనను మూసేసి గుడారాలు ఎత్తేశాడు. మునిసిపాలిటీ నుంచి నాకు ఉత్తర్వులు వచ్చాయి. నేను ఇంజనును వెంటనే జిమ్ఖానా గ్రౌండ్స్ నుంచి తొలగించాలి లేదా అక్కడ పెట్టినందుకు అద్దె చెల్లించాలి అని. కొద్దిసేపు దీర్ఘంగా ఆలోచించిన తర్వాత నేను అద్దె చెల్లించడానికి ఒప్పుకున్నాను. నెలకు 10 రూపాయల చొప్పున 3 నెలల అద్దె చెల్లించాను. పురజనులారా! నేను చాలా బీదవాడిని. నేనూ, మా ఆవిడా ఉండే ఇంటి అద్దె కూడా కేవలం 4 రూపాయలే. అలాంటిది నేను ఆ ఇంజన్ కోసం 10 రూపాయలు చెల్లించడాన్ని ఊహించండి. నా తేలికపాటి కుటుంబ బడ్జెట్ని ఇది తినేసింది. క్రమంగా నేను నా భార్య నగల్ని కూడా తాకట్టు పెట్టాల్సి వచ్చింది. అదీకాక రోజూ నా భార్య నేను నా భయంకరమైన ఆ ఆస్తితో ఏం చేయదలచుకున్నానని అడిగితే చెప్పడానికి నా దగ్గర సమాధానం లేదు. నేను ఊరంతా తిరుగుతూ దాన్ని అమ్మడానికి ప్రయత్నించాను. స్థానిక కాస్మోపోలిటన్ క్లబ్ కార్యదర్శి దాన్ని కొనుక్కోవచ్చునని ఎవరో సూచించారు. నేను వెళ్ళి అతన్నడిగితే అతను నవ్వి దానితో నేనేం చేస్తానని అడిగాడు. మీకోసం దాన్ని తక్కువ ధరకు ఇస్తాలెండి. మీకు ఓ టెన్నిస్ కోర్టు ఉంది కదా! ఇంజన్తో చదును చేయించుకోవచ్చు అంటూ ఇంకా ఏదో అనబోయి అతని ముఖంలో చిరునవ్వు చూసి నేను మూర్ఖుడిలా మాట్లాడుతున్నానని గ్రహించి ఆగిపోయాను. ఆ తర్వాత ఇంకెవరో నాతో మునిసిపల్ కమిషనర్ వద్దకు వెళ్ళు. మునిసిపాలిటీ కోసం కొంటాడేమో అని చెప్పారు. నేను భయపడుతూనే వెళ్ళాను. నా కోటు బొత్తాములు నీటుగా పెట్టుకొని ఆయన గదిలోకి వెళ్ళాను. ఆయనతో నేను వచ్చిన పని చెప్పాను. తక్కువ ధరకే దాన్ని ఇచ్చేస్తానని చెప్పాను. పురపాలక సంఘాల విధుల గురించి చెప్పాను. దాని అధ్యక్షుడిగా ఆయన పాలనను గురించి చెప్పాను. రోడ్డు రోలర్ ఆవశ్యకతను గురించి చెప్పాను. ఇవన్నీ చెప్పడం ముగిసేసరికి ఆ రోడ్డు రోలర్ను ఒక పిల్లాడికి ఆట వస్తువుగా అమ్మడం ఎంతవరకు సాధ్యమో ఈయనకు అమ్మడం కూడా అంతే సాధ్యమని తేలింది. జిమ్ఖానా స్థలంలో ఇంజన్ను ఉంచడం వల్ల క్రమంగా నేను దివాలా తీసే స్థితికి చేరుకున్నాను. నేను భరిస్తున్న ఈ నష్టానికి ఏనాటికైనా నాకు ఏ మూలనో రాకపోతుందా అని ఆశతో ఉన్నాను. అసలే కష్టాల్లో ఉంటే అదే స్థలంలో పశువుల ప్రదర్శనకు ఏర్పాట్లు ప్రారంభమయ్యాయి. దానితో నన్ను 24 గంటల్లో ఆ ఇంజనుని తొలగించాలని ఆదేశించారు. ప్రదర్శన మరో వారం ఉంది. కానీ ఏర్పాట్ల కోసం ఒక బృందం ముందుగానే వస్తుంది. వాళ్ళు ఆ ఇంజనుని తొలగించాలని డిమాండ్ చేశారు. నాలో నిస్సహాయత పెరిగిపోయింది. అక్కడ చుట్టుపక్కల 50 మైళ్ళ వరకు రోడ్డింజన్ గురించి తెలిసినవాడు ఒక్కడు కూడా లేడు. నేను దారిన పోయేదాన్ని ప్రతి బస్సు డ్రైవర్నీ అడిగాను. కానీ ఎవరూ ఏమీ చేయలేదు. నేను రైల్వే స్టేషన్ మాస్టర్ వద్దకు వెళ్ళి రైలింజన్ డ్రైవర్ని రప్పించమని అడిగాను. కానీ ఆ ఇంజన్ డ్రైవర్ తనకు సంభాళించవలసిన తన రైలింజనే ఉంది కనుక ఎక్కడో ఓ ఊళ్ళోకి దూకి మరో దాన్ని చూసుకునే సమయం లేదని అన్నాడు. ఈలోగా మునిసిపాలిటీ వాళ్ళు నన్ను దాన్ని తీసుకువెళ్ళమని ఒత్తిడి చేయడం కొనసాగించారు. నేను దీర్ఘంగా ఆలోచించాను. ఆ ఊరి ఆలయ పూజారి వద్దకు వెళ్ళి ఎలాగో ఆయన సానుభూతి సంపాదించాను. ఆయన తన ఆలయం ఏనుగు సేవలను అందించడానికి అంగీకరించాడు. అదే సమయంలో ఇంజనుని వెనకనుంచి తోయడానికి 50 మంది కూలీలను నియమించాను. దానితో నా ఆర్థిక వనరులన్నీ నిండుకున్నాయి. కూలీలు ఒక్కొక్కరికి 8 అణాలు అడిగారు. ఆలయం ఏనుగుకు రోజుకు 7 రూపాయలు ఖర్చయ్యాయి. అదనంగా దానికి ఒక్కపూట తిండి కూడా పెట్టాల్సి వచ్చింది. నా ఉద్దేశం ఇంజనుని జింఖానా నుంచి బయటకు తీసుకువచ్చి ఓ ఫర్లాంగు దూరంలో ఉన్న పొలం వరకు లాక్కురావాలని. ఆ పొలం నా స్నేహితుడిది. నేను ఓ 2 నెలలు అక్కడ దాన్ని పెట్టినా అతనేమీ అనుకోడు. అప్పుడు నేను మద్రాసుకు వెళ్ళి దానికి ఓ కొనుగోలుదారుణ్ణి సంపాదించుకురావచ్చు అనుకున్నాను. అలాగే జేమ్స్ అనే ఒక పదవీచ్యుతుడైన డ్రైవర్ని కూడా నియమించాను. అతనికి రోడ్డింజన్ గురించి ఏమీ తెలియకపోయినా అది కదిలితే స్టీరింగ్ తిప్పగలనని చెప్పాడు. ఇక మొదలయింది గొప్ప దృశ్యం. దృఢంగా తాళ్లు కట్టిన ఇంజనును ఏనుగుకు కట్టారు. 50 మంది మగవాళ్ళు పట్టుదలతో వెనకనుంచి దాన్ని తోస్తున్నారు. నా మిత్రుడు జోసెఫ్ దాని డ్రైవింగ్ సీటులో కూర్చుని ఉన్నాడు. పెద్ద గుంపు గుమిగూడి పరమానందంగా ఆ దృశ్యాన్ని తిలకిస్తోంది. ఇంజన్ మెల్లిగా కదలసాగింది. ఇది నా జీవితంలోనే అతి గొప్ప క్షణంగా అనిపించింది. అది జింఖానా నుంచి బయటకు వచ్చి రోడ్డుకు ఎక్కాక అతి విచిత్రంగా ప్రవర్తించడం ప్రారంభించింది. నేరుగా ముందుకు పోయే బదులు వంకర టింకరగా ఊగుతూ వెళ్తోంది. ఏనుగు దాన్ని ఒకవైపుకు లాగితే జోసెఫ్ చక్రాన్ని తన ఇష్టం వచ్చినట్టు అయోమయంగా తిప్పుతున్నాడు. అతనికి ఎక్కడికెళ్తున్నది తెలుస్తున్నది లేదు.
అదే సమయంలో వెనక నుంచి లాగుతున్న 50 మంది దానికి అతుక్కుని తమకిష్టం వచ్చిన దిక్కుకు దాన్ని లాగుతున్నారు. ఈ కంగారు మేళం వల్ల ఆ ఇంజన్ మెల్లిగా ఎదురుగా ఉన్న కాంపౌండ్ గోడకు కొట్టుకొని దాన్ని పొడి పొడి చేసేసింది. దీనితో అక్కడి గుంపు వెర్రిగా కేకలు పెట్టారు. ఈ జనం గోల అర్థంకాక ఏనుగు గట్టిగా అరిచింది. తనని తాను లాగేసుకొని తాళ్లను తెంచుకొని కాంపౌండ్ గోడను మరింత తన్నింది. దీంతో వెనక నుంచి పట్టుకున్న 50 మంది ఎవరి దోవన వాళ్ళు పారిపోయారు. జనసమూహం గోలగోలగా అరవసాగారు. ఎవరో నన్ను ముఖం మీద కొట్టారు. ఆ కాంపౌండ్ గోడ యజమాని. పోలీసులు వచ్చి నన్ను లాక్కెళ్ళిపోయారు. నన్ను లాకప్ నుంచి విడుదల చేసినప్పుడు నేను ఎదుర్కొన్న పరిస్థితిది. నేను సుదీర్ఘమైన కాంపౌండ్ గోడ నిర్మించాలి. పారిపోయిన 50 మందికి భత్యం చెల్లించాలి. తనకు ఇచ్చిన పని చేయకుండా పారిపోయిన వాళ్లకు నేను భత్యం ఎందుకు చెల్లించాలో తెలీదు. స్టీరింగును ఇష్టమొచ్చినట్టు తిప్పి గోడకెక్కించిన జోసెఫ్ కి జీతం ఇవ్వాలి. గోడను తంతున్నప్పుడు ఏనుగు మోకాలుకు తగిలిన దెబ్బలకు మందులిప్పించాలి. నేను ఏనుగును గోడను తన్నడానికి నియోగించలేదని ఎంత చెప్పినా ఎవరూ వినిపించుకోలేదు. ఆఖరుగా, కానీ అతి ముఖ్యంగా ఇప్పుడున్న స్థలం నుంచి ఇంజనును వేరే ప్రాంతానికి తరలించాలి. పురజనులారా! నేను చాలా పేదవాణ్ణి. వీటన్నిటికీ అయ్యే ఖర్చు ఇచ్చుకోలేను. నేను ఇంటికి వెళ్ళగానే మా ఆవిడ అడిగింది. ఏమిటి ఈ మధ్య ఎక్కడపడితే అక్కడ నీ గురించే వింటున్నాను అని. నేను ఇది అవకాశంగా తీసుకొని నా కష్టాలన్నీ ఆమెతో చెప్పుకున్నాను. ఇదంతా నేను తన నగలు అడగడానికే చెప్తున్నానని ఆమె గ్రహించి, ఆగ్రహించి పెద్ద పెట్టున ఏడుస్తూ తన తండ్రిని వచ్చి తనని తీసుకువెళ్ళి పొమ్మని ఉత్తరం రాసేస్తానని చెప్పింది. నాకు ఇక ఏం చేయాలో తోచలేదు. జనం నన్ను వీధుల్లో చూస్తే నవ్వుకుంటున్నారు. నేను మా స్వగ్రామానికి ఎందుకు పారిపోకూడదు అనుకున్నాను. నా భార్యను వాళ్ళ నాన్నకు ఉత్తరం రాసి తీసుకువెళ్ళి పొమ్మని ప్రోత్సహిస్తాను. మరో కంటికి మా పన్నాగాలు తెలియకూడదు. ఏదో ఒకరోజు నేను నా అప్పుల వాళ్ళ కన్నుగప్పి అక్కడి నుంచి పారిపోతాను. నేను ఈ నిస్సహాయ స్థితిలో ఉండగా ఒక స్వామీజీ రూపంలో నాకు సహాయం లభించింది. ఒకరోజు సాయంత్రం మా టౌన్ హాలులో మున్సిపల్ చైర్మన్ అధ్యక్షతన ఒక ప్రదర్శన జరిగింది. అది ఉచితం కావడం వల్ల జనం అధిక సంఖ్యలో హాజరయ్యారు. నేను గ్యాలరీలో కూర్చున్నాను. స్వామీజీ యోగాసన ప్రదర్శనలను మేము చూస్తూ ఉండిపోయాము. ఆయన గాజు గ్లాసులను కొరికేశాడు. ఇనప చువ్వలపై పడుకున్నాడు. అన్ని రకాల యాసిడ్లు తాగేశాడు. కాలుతున్న ఇనప కడ్డీలను నాకాడు. మేకులను మింగేశాడు. గుండె కొట్టుకోవడాన్ని కొన్ని క్షణాలు ఆపేశాడు. భూగర్భంలో ఆత్మఖననం చేసుకున్నాడు. మేమంతా కళ్ళప్పగించి ఆయన్ని చూస్తూ ఉండిపోయాం. అంతా ముగిశాక లేచి నుంచొని తన గురువుగారి సందేశాన్ని మాకు అందిస్తున్నానని ప్రకటించారు.
ఈ అసాధారణ ప్రదర్శన వల్ల తనకు ఒరిగిందేమీ లేదని, కేవలం మానవ సేవ కోసమే చేస్తున్నానని చెబుతూ తన ప్రదర్శనలో అత్యుత్తమమైన భాగానికి చేరుకున్నానని అన్నారు. మునిసిపల్ చైర్మన్ కేసి చూసి, మీ దగ్గర రోడ్ ఇంజన్ ఉందా? దాన్ని నా ఛాతీ మీద నుంచి నడిపించాలని అనుకుంటున్నాను అన్నాడు. చైర్మన్ సిగ్గుపడి తన వద్ద అలాంటిది ఏమీ లేదని చెప్పాడు. స్వామీజీ మాత్రం నాకది ఇచ్చి తీరాలని పట్టుబట్టాడు. మునిసిపల్ చైర్మన్ అది ఉన్నా డ్రైవరు లేడులెండి అంటూ మాట దాటేయాలని చూశాడు. స్వామీజీ వెంటనే దాని గురించి మీకు చింత వద్దు. నా వెంట ఉన్న సహాయకుడు ఎలాంటి రోడ్ ఇంజన్ నైనా నడపగలడు అన్నాడు. ఈ దశలో నేను గ్యాలరీలో నుంచుని ఇంజను కోసం ఆయన్ని అడక్కండి, నన్నడగండి అన్నాను. ఆ క్షణంలో నేను ఆ అగ్నిభక్షకుడితో సరిసమానంగా ప్రాముఖ్యాన్ని సంతరించుకున్నాను. అందరూ ఒక్కసారిగా నాకేసి చూడటంతో బోలెడు సంతోషించాను. మునిసిపల్ చైర్మన్ తెరవెనుకకు వెళ్ళిపోయాడు. అతనికి నేను రోడ్ ఇంజన్ ఇచ్చినందుకు బదులుగా ఆ సహాయకుడు నేను అడిగిన చోటికి దాన్ని తీసుకువెళ్ళడానికి ఒప్పందం కుదిరింది. దానితో పాటు డబ్బులు కూడా అడుగుదామని నేను ఉబలాటపడిపోతున్నప్పటికీ ఒక దైవదూతను డబ్బులడగడం బాగుండదని ఊరుకున్నాను. మరికొంతసేపటికి పురజనులందరూ జింఖానా ఎదురుగా ఉన్న గోడ వద్దకు చేరారు. స్వామీజీ సహాయకుడు ఇంజన్ నడపడంలో ఉద్దండుడు. కాసేపటికే ఇంజన్ శబ్దం చేస్తూ బయలుదేరింది. అది చూసి నాకు చాలా ఆనందం కలిగింది. స్వామీజీ రెండు దిళ్ళు అడిగి తెప్పించుకున్నాడు. ఒకటి తన తలకింద, మరొకటి తన పాదాల వద్ద పెట్టమన్నాడు. తన ఛాతీమీద చాక్ పీసుతో గీత గీశాడు. ఆ ఇంజన్ తనమీద ఎలా నడిపించాలో ఆదేశాలిచ్చాడు. సరిగ్గా ఈ గుర్తుమీదే వెళ్ళాలి. ఒక అంగుళం కూడా ఇటుగానీ అటుగానీ వెళ్ళకూడదు అన్నాడు. ఇంజన్ బుసలు కొడుతూ ఆగింది. చూస్తున్న గుంపు బాధతో, దిగులుతో కనిపించారు. ఇదేదో చాలా భయంకరమైన పని చేయిస్తున్నామన్న భావన కలిగింది. స్వామి మాత్రం దిండుమీద పడుకొని, నేను ఓం అంటూ ఉండగా ఇంజనుని నామీద నడపండి అన్నాడు. తర్వాత అతను కళ్ళు మూసుకున్నాడు. గుంపు అతనికేసి ఆందోళనగా చూస్తున్నారు. నేను మాత్రం చాలా సంతోషంతో చూస్తున్నాను. ఎట్టకేలకు నా ఇంజన్ కదులుతోంది కదా అని. ఈ సమయంలో ఒక పోలీస్ ఇన్ స్పెక్టర్ వచ్చి తన చేతిలో ఉన్న గోధుమ రంగు కవరు పైకెత్తి చూపించాడు. స్వామీజీ సహాయకుణ్ణి పిలిచి క్షమించండి. కానీ మీరు ఈ పని చేయడానికి వీల్లేదు. ఇంజన్ ఈయన మీద నడపడాన్ని నిషేధిస్తూ మేజిస్ట్రేటు ఉత్తర్వు జారీ చేశారు. స్వామీజీ లేచి నుంచున్నాడు. జనంలో ఒకటే కోలాహలం. స్వామీజీ ఆగ్రహంతో అన్నాడు, నేను ఈ విద్యను ఇప్పటికే వందలాది చోట్ల ప్రదర్శించాను. ఒక్కరు కూడా నన్ను ఏమిటని ప్రశ్నించలేదు.
నన్ను ఆపే హక్కు ఎవరికీ లేదు. నా గురువు యోగశక్తిని ప్రదర్శించి ఈ దేశ ప్రజలను ఉద్ధరించమని నన్ను ఆదేశించారు. నన్ను ఎవరు ఆపగలరు? మేజిస్ట్రేటు ఆపగలడు. పోలీసు తన చేతిలోని ఉత్తర్వును పైకెత్తి చూపాడు. నా విషయంలో జోక్యం చేసుకోవడానికి ఆయనెవడు? నువ్వెవరు? అదంతా నాకు తెలీదుగాని ఇది అతని ఉత్తర్వు. ఆయన నువ్వేం చేసినా ఆపడు. ఒక్క పొటాషియం సైనైడ్ మింగడం, ఇంజన్ గుండెలమీద పెట్టుకోవడం మినహా. మా చట్టపరిధి దాటితే నువ్వు ఏం చేసుకున్నా మాకు సంబంధం లేదు అన్నాడు పోలీసు. నేను ఈ క్షణమే ఈ శాపగ్రస్త ప్రాంతం నుంచి వెళ్ళిపోతాను స్వామీజీ ఆగ్రహంగా అంటూ సహాయకుడు వెంటరాగా బయల్దేరాడు. నేను సహాయకుడి చేయి పట్టుకున్నాను. నువ్వెలాగూ ఇంజనుని వేడెక్కించావు. కనీసం దాన్ని ఆ పొలంలోకి తీసుకుపోయి వెళ్ళొచ్చు కదా అన్నాడు. అతను నాకేసి కోపంగా చూసి, మా గురువుగారు అంత బాధలో ఉంటే నన్ను ఇంజన్ నడిపించమంటావా? అతను వెళ్ళగానే నేను గొణుక్కున్నాను. దాన్ని ఆయన ఛాతీమీద తప్ప మరెక్కడా నడిపించలేవు కాబోలు. మరో 2 రోజుల్లో ఆ ఊరిని వదిలి వెళ్ళడానికి ఏర్పాట్లు చేసుకున్నాను. ఆ ఇంజన్ తాలూకు బాకీలన్నింటితో సహా దాని కర్మానికి దాన్ని వదిలి వెళ్ళడానికే నిశ్చయించుకున్నాను. అయితే మళ్ళీ నాకు ప్రకృతి రూపేణా సహాయం లభించింది. అప్పట్లో ఉత్తర భారతంలో చాలా వినాశనాన్ని సృష్టించిన భూకంపం గురించి మీరు వినే ఉంటారు. దాని ప్రతిఫలనలు మా ఊళ్ళో కూడా వినిపించాయి. ఆ రాత్రి మేమంతా పడకల నుంచి పడిపోయాం. తలుపులు కిటికీలు దడదడలాడాయి. మరుసటి రోజు నేను ఊరు వదిలి వెళ్లే ముందు నా ఇంజనును చివరిసారిగా చూడ్డానికి వెళ్ళాను. నా కళ్లను నేను నమ్మలేకపోయాను. ఇంజన్ అక్కడ లేదు. నేను చుట్టూ చూసి గట్టిగా అరిచాను. దాన్ని వెతకడానికి బృందాలు బయలుదేరాయి. చివరికి ఆ ఇంజన్ ఒక ఇంటి వెనక ఉన్న నిరుపయోగమైన బావిలో నిట్ట నిలువుగా నుంచుని కనిపించింది. మళ్ళీ నాకు కొత్త కష్టాలు కల్పించకు భగవంతుడా అనుకున్నాను. ఆ బావి ఉన్న ఇంటి యజమాని బయటకు వచ్చి ఏం జరిగిందో గమనించాక నాకేసి చూసి నవ్వాడు. మీ వల్ల నాకు ఉపకారం జరిగింది. ఈ బావిలో పరమ మురికి నీళ్లున్నాయి. దాన్ని మూయించమని మున్సిపాలిటీ వారికి ఎన్నిసార్లు అర్జీలు పెట్టినా వాళ్ళు రావడం లేదు. దాన్ని మూయించాలంటే ఎంత ఖర్చవుతుందో అని భయపడుతున్నాను. కానీ మీ ఇంజన్ సరిగ్గా దాని మూతలాగా చక్కగా వచ్చి కూర్చుంది. దాన్ని అక్కడే వదిలేయండి. కానీ కానీ ఇంక కానీలు అర్దణాలు లేవు. మీ మీద నేను పెట్టిన అన్ని ఫిర్యాదులను ఉపసంహరించుకుంటున్నాను. ఆ విరిగిపోయిన గోడను నేనే కట్టుకుంటాను. పుణ్యముంటుంది. ఆ ఇంజనును అక్కడే ఉండనివ్వండి అన్నాడు. అదొక్కటే సరిపోదు. నేను ఆ ఇంజన్ వల్ల నాకైన ఖర్చులన్నీ ఏకరువు పెట్టాను. అతను అన్నింటినీ చెల్లించడానికి ఒప్పుకున్నాడు. మళ్ళీ కొన్ని నెలల తర్వాత నేను ఆ రోడ్డులో వెళ్తున్నప్పుడు గోడ మీదుగా తొంగి చూశాను. ఆ బావి పూర్తిగా సిమెంటుతో కప్పబడి ఉంది. నేను నిశ్చింతగా నిట్టూర్చాను. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.